ఏం లేదు నేను మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అనుకుంటా ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలుసున్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం నైట్ ఎంత టైం వర్క్ ఉన్నారు అసలు ఏం చేయాలి నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారని ఏమో అదైనా వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ఆ లేదీ మా చాలా మంది లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక్ చవితే అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్